మహాశివరాత్రి సందర్భంగా తపన ఫౌండేషన్ వ్యవస్థాపకులు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి ఆధ్వర్యంలో విజయరాయి, బలివేతో పాటుగా పట్టిసీమ, తాడువాయి, భోగేశ్వరం గ్రామాల్లోని శైవ క్షేత్రాల వద్ద భక్తులకు పెద్ద ఎత్తున ప్రసాద వితరణ కార్యక్రమాలు చేపట్టారు. శుక్రవారం తెల్లవారుజాము నుండే బలివే క్షేత్రానికి వచ్చిన భక్తులకు బలివేతో పాటు విజయరాయిలో భారీ ప్రసాద వితరణ కేంద్రాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. గారపాటి సీతారామాంజనేయ చౌదరి ప్రముఖ సినీ గేయ రచయిత అనంత్ శ్రీరామ్ చేతుల మీదుగా 3 రకాల ప్రసాదాలతో భక్తులకు ప్రసాద వితరణ ప్రారంభించారు. విజయరాయిలో ప్రసాద వితరణతో పాటుగా కోలాట నృత్యాలను జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన బృందాలతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గారపాటి సీతారామాంజనేయ చౌదరి మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలని ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న కృషితో 500 సంవత్సరాల పోరాటం, నిరీక్షణ ఫలించి అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరపడం, అది చూసే భాగ్యం కలగడం మన అదృష్టమని, బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత వచ్చిన మొదటి మహాశివరాత్రి ఘనంగా నిర్వహించేందుకు బలివేలో 50,000 మందికి పైగా భక్తులకు ప్రసాద వితరణ చేపట్టామని, పట్టిసీమ, తాడువాయి, భోగేశ్వరంలో భక్తులకు మజ్జిగ, మంచినీటి ప్యాకెట్లను అందించే విధంగా ఏర్పాటు చేశామని చెప్పారు. మహాశివుని ఆశీస్సులతో అందరికీ మంచి జరగాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కోడూరి లక్ష్మీనారాయణ, జిల్లా బీజేపీ అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, దెందులూరు నియోజకవర్గం నుండి గుమ్మడి చైతన్య, జిల్లా ప్రధాన కార్యదర్శులు నడపన దానభాస్కర్, సత్యనారాయణ, శ్రీమతి గారపాటి రేణుక తదితరులు పాల్గొన్నారు.
కావున భక్తులందరూ కూడా ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే
మన ప్రీతం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జన్మస్థలం గుజరాత్, అక్కడ వెలిసి ఉన్నది సోమనాథుడు. అలాగే మన నరేంద్ర మోదీ గారు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తుంది వారణాసి, అక్కడ ఉన్నది విశ్వనాథుడు. సోమనాథుడు, విశ్వనాథుడు నరేంద్ర మోదీ గారిని వెన్నంటి ప్రోత్సహిస్తూ దగ్గరుండి నడిపిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది మనకి. మన భారతదేశ పునర్వైభవం దిశగా నడిపిస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆయన జన్మభూమిలోను కర్మభూమిలోను కూడా ఆ శివుడే ఆయనకి వెన్నంటి నడిపిస్తున్నట్టుగా మనందరం చూడవచ్చు. ముఖ్యంగా ఈ బలివే క్షేత్రం చాలా ప్రాశస్తమైనది, చాలా ప్రాముఖ్యమైనది, మా వరకు చాలా ముఖ్యమైనది. అనేక సంవత్సరాలుగా ఇక్కడ శివరాత్రి రోజున అన్నప్రసాదాలు వితరణ చేస్తూ వస్తున్నాం.
అదేవిధంగా కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా 50,000 మంది భక్తులకి అన్నప్రసాద వితరణకి ఇక్కడ ప్లాన్ చేసి ఉన్నాం. అనేక ఊళ్ళ నుంచి, ప్రాంతాల నుంచి లక్షల మంది భక్తులు విచ్చేస్తున్నారంటే ఇది ఆ స్వామివారి మహిమకి తార్కాణం. ఆ స్వామివారు అలాగే అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలని ఆశిస్తూ ఓం నమః శివాయ. బలివేతో పాటు పట్టిసీమ, అలాగే తాడువాయి, అలాగే కలిదిండి మండలంలో ఉన్న భోగేశ్వరం ఆలయాలకు విచ్చేస్తున్న భక్తులందరికీ కోసం అక్కడ ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా జిల్లా వ్యాప్తంగా వేరే జిల్లాల నుంచి కూడా అనేక మంది భక్తులు ఈ సందర్భంగా విచ్చేయటం, స్వామివారి ఆశీస్సులు కోరుకోవటం శుభప్రదం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.